నేను మీ MATTI.PRASAD. తిరుమలాయపాలెం అభివృద్ధిని ఆపుతుంది ఎవరు? తిరుమలాయపాలెం గ్రామంలో అభివృద్ధి ఆపుతుంది ఎవరు? ఆ మండలం అభివృద్ధి ఆపుతుంది ఎవరు? ఆ మండలం ఎందుకు వెనకబడి ఉంది? ఎందుకు తిరుమలాయపాలెం కరువు మండలంగా ప్రకటించారు? తిరుమలాయపాలెం మండలంలో ఇప్పటికీ బస్టాండు లేదు. తిరుమలాయపాలెం మండలంలో ఇప్పటికీ ఏ విధంగా చూసినా కానీ కూసుమంచి, నేలకొండపల్లి రూరల్ పాలేరు నియోజకవర్గంలో ఒక భాగం. ఈ మూడు మండలాల అభివృద్ధి చెందితే తిరుమలాయపాలెం మాత్రం ఈ రోజు దాకా కూడా అభివృద్ధి చెందలేదు. దీనికి రాజకీయ నాయకులు కారణమా, లేకపోతే తిరుమలాయపాలెంలో ఉన్న రాజకీయ నాయకులు కారణమా? తిరుమలాయపాలెంని చేతి గుప్పెట్లో పెట్టుకొని నడిపించే కొంతమంది ఎమ్మెల్యేలకు తప్పుడు సమాచారం ఇచ్చి ఊరిని డెవలప్మెంట్ చేయకోకుండా ఆపుతుంది ఆ నాయకులేనా? మండలం అంటే ఎంఆర్ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ, ఎంపీడీ ఆఫీసు, అన్ని ఆఫీసులు తిరుమలాయపాలెంలో ఉన్నాయి. అయినా కానీ అభివృద్ధి లేదు. అధికారులు ఎవరన్నా ఊర్లో తిరుమలాయపాలెం మండలంలో రెంట్కి ఇల్లు తీసుకుందామంటే ఇల్లులు కూడా లేవు. ఎందుకంటే అంత వెనకబడి ఉంది తిరుమలాయపాలెం. ఎప్పటి నుంచో చాలామంది రాజకీయ నాయకులు, కమ్యూనిస్టులు ఉద్యమాలు చేస్తూ ఉంటారు, తిరుమలాయపాలెం డెవలప్మెంట్ కావాలి అని చెప్పేసి అని. అటు సిపిఎం కానీ, సిపిఐ కానీ, ఎమ్మెల్యే పార్టీ కానీ, నో డెమోక్రసీ, ఎర్రజెండా పార్టీలు ఏ అయినా కానీ తిరుమలాయపాలెం మండలాన్ని అభివృద్ధి చెయ్యాలి అని చెప్పేసి అని వాళ్ళు ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు, ధర్నాలు చేస్తున్నారు. ఎందుకు ఆ తిరుమలాయపాలెం మండలాన్ని ఎంత వెనకబడిన మండలంగా తయారు చేస్తున్నారు? ఈరోజు మనం చూసాం, తిరుమలాయపాలెం ఎంఆర్ ఆఫీసులో అఖిలపక్షం ద్వారాన ఆల్ పార్టీ నాయకులు ఎంఆర్ ఆఫీస్కి, ఎంపీడీ ఆఫీస్కి వెళ్ళి ఐటీఐ కాలేజీ తిరుమలాయపాలెం మండలానికి మంజూరైంది. ఎమ్మెల్యే గారు, మంత్రి గారు ఆధ్వర్యంలో. అది సర్వే నెంబర్ 254, 10 ఎకరాల భూమి ఉంది, 9 ఎకరాల 11 గుంటల భూమి ఉంది.
అక్కడ దాన్ని కట్టాలి అని చెప్పేసి అని అఖిలపక్షాల ఆధ్వర్యంలో ధర్నా చేస్తున్నారు. అక్కడ కడితే లాభమే కానీ నష్టం లేదు. వాళ్ళు అనేది కూడా కరెక్టే. ఊరవతల శ్మశానం వాటిక పక్కన కాలేజీని కడితే బాగోదని చెప్పేసి అని అఖిలపక్షాలు వాదన. మరి అక్కడ ఉన్న తిరుమలాయపాలెంలో ఉన్న నాయకులు ఎవరైతే కాంగ్రెస్ నాయకులు ఉన్నారో, లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎందుకు అర్థం కావట్లేదు అనేది నా ప్రశ్న. కమ్యూనిస్టులు అక్కడ కట్టాలి అని చెప్పేసి అన్నప్పుడు ఆ ప్లాట్ కబ్జా చేస్తున్నారు అని చెప్పేసి అని కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఒక కమ్యూనిస్టులకే సంబంధం ఊర్లు బాగు చేయటం కోసం కానీ ప్లేసులు ప్రభుత్వ భూమిని ఆక్రమిస్తే వాటిని ఆక్రమకు గురి కాకోకుండా ఆపటానికి కానీ కమ్యూనిస్టులే ముందుకు వస్తున్నారు. నాకు తెలిసి కమ్యూనిస్టులని తిట్టడం చాలా సింపుల్, కానీ కమ్యూనిస్టుగా బతకడం చాలా కష్టం నాకు అర్థమైంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ సొంత అవసరాల కంటే ఎక్కువ ఊరికి జనాలకి ఏం కావాలని కోరుకునే కమ్యూనిజం నేను ఇష్టపడతా చాలా. ఎందుకంటే నేను ఆ కమ్యూనిజం నుంచి బయటకు వచ్చిన వాడిని కాబట్టి చెప్తున్నాను. తిరుమలాయపాలెం ఉన్న ప్రతి నాయకులు, కాంగ్రెస్ నాయకులు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ, వీళ్ళే బీఆర్ఎస్, వీళ్ళే కాంగ్రెస్. ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళి అభివృద్ధి చేయండి రా బాబు అని చెప్పేసి అంటే అభివృద్ధికి దూరంగా ఉంచుతున్నారని నాకు డౌట్. ఎందుకు ఇంతమంది ఎమ్మెల్యేలు తిరుమలాయపాలెం మెయిన్ రోడ్డు మీద నుంచి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అక్కడ కిరాణా కొట్టుకాడ, డబ్బాల కొట్టుకాడ ఆడబిడ్డలు అందరూ బస్సుల కోసం వెయిటింగ్ చేస్తుంటే ఈ జనాలు ఎందుకు ఈడ వెయిట్ చేస్తున్నారు? కొబ్బరి బొండాల కాడ చెట్ల మట్టి ఎందుకు వెయిట్ చేస్తున్నారు? వీళ్ళు కూర్చోటానికి కుర్చీలు లేవా అనేది అక్కడున్న ఎమ్మెల్యేలకు కానీ, జెడ్పీటీసీకి కానీ, ఎంపీటీసీలకు కానీ ఎందుకు అర్థం కావట్లేదో ఈ రోజు దాకా కూడా నాకు అర్థం కావట్లా. వీళ్ళు తలుసుకుంటే మా మండలంలో ఇది లేవు, మా మండలంలో ఇవి లేవు, మాకు ఇవి కావాలని చెప్పేసి అని అధికారంలో ఉన్న నాయకులను గెలిపించారు కదా, మా ఇజ్జత పోయిద్ది, మా పరువు పోయిద్ది, ఎమ్మెల్యే గారు మాకు కొన్ని నిధులు ఇవ్వండి, మా ఊరిని డెవలప్మెంట్ చేసుకుంటాం అని చెప్పేసి అని ఎందుకు మీరు బతిలాడట్లేదు?
ఎప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటోళ్ళే గొడవ పడాలనా, ప్రతిపక్షంగా ఉండేటోళ్ళే ప్రశ్నించాలనా, అడగాలనా? అధికారంలో ఉన్నప్పుడు మీరు ఎందుకు మాట్లాడరు? మీరెందుకు ఊరు డెవలప్మెంట్ కోసం మాట్లాడరు? ఎందుకంటే పాలేరులో సిపిఎం కూడా ఎమ్మెల్యేగా పనిచేశారు తమ్మినేని వీరభద్రం గారు. అట్లనే బీఆర్ఎస్ కందాల ఉపేందర్ రెడ్డి గారు పనిచేశారు, తుమ్మల నాగేశ్వరరావు గారు పనిచేశారు, సమ్మాని చంద్రశేఖర్ గారు పనిచేశారు, ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పనిచేశారు. ఇంతమంది పనిచేసినా కానీ ఊర్లో బస్టాండ్ లేదు, తిరుమలాయపాలెం మండలానికి అభివృద్ధి లేదు. తిరుమలాయపాలెంలో ఉన్న రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే కావాలని అభివృద్ధి ఆపుతున్నారా అనే డౌటు నాకు బలంగా వస్తుంది. మీరు ఏ పార్టీలైనా ఉండండి, మీ అధికారం మీకు వచ్చినప్పుడు ఊరు డెవలప్మెంట్ కోసం ఆలోచించండి. ఓట్లేసే టయానికి నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పేసి అని మాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకోవటం తప్ప అభివృద్ధి చేసేది లేదు, ఏమీ లేదు. మండలం మాత్రం కర్మ గాలి. తిరుమలాయపాలెంలో కొత్త వ్యక్తి దిగాలనుకుంటే లైట్లు బంద్ చేసి ఉంటే తిరుమలాయపాలెంలో పిండిపోలు దిగుతురు, ఎందుకంటే అక్కడ లైట్లు ఉండవు కాబట్టి. అలాంటి పరిస్థితి తిరుమలాయపాలెంలో ఉంటుంది. ఎందుకు తిరుమలాయపాలెం మరి అంత ఘోరమైన పద్ధతిలో అభివృద్ధికి నోచుకోకుండా ఉంటుంది? వీళ్ళకి బాధ్యత లేదా? తిరుమలాయపాలెం ప్రజలు తిరగబడరు, నమ్మితే ప్రాణం ఇస్తారు నాయకుల్ని. పోయినసారి ఎలక్షన్లో నేను ఆ ప్రచారానికి తిరిగాను. నేను సర్పంచ్ ఎలక్షన్లప్పుడు స్వయంగా నేను పాల్గొన్నాను. అప్పుడు ఒక బీసీ అభ్యర్థి సర్పంచ్గా నిలబెట్టినప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలు అందరూ మనం ఒకటి, మనం ఓసీలకి వ్యతిరేకం, ఓసీలకి వ్యతిరేకం, కమ్మ సమాజానికి మనం వ్యతిరేకం. వాళ్ళు ఎప్పటి నుంచో మనల్ని పాలిస్తున్నారు, వాళ్ళే సర్పంచులు ఉంటున్నారు, వాళ్ళు చెప్పిందే నడుస్తుంది తిరుమలాపాలెంలో. కాబట్టి ఈసారి మార్పు రావాలి, మార్పు రావాలి అని చెప్పేసి అని ఊర్లలో ఎక్కడైతే సెంటర్లు ఉంటాయో ఆ సెంటర్లలో మీటింగ్లు పెట్టి ఇంకో బీసీ అభ్యర్థి యాదవ్ బిడ్డ మనం గెలిపించుకోవాలని చెప్పేసి అని ఇంటింటి తిరిగి ప్రచారం చేశాం. చాలా మార్పు వచ్చింది, ఈ దెబ్బతో ఓడిపోతారు అని చెప్పేసి అని అందరం అనుకున్నాం. కన్ఫామ్గా మేమే గెలుస్తున్నాం అని చెప్పేసి అని బలంగా నమ్మినాం. కానీ జనాలు తీర్పు మాత్రం వేరే విధంగా ఇచ్చారు. అయినా సంతోషం, ఎందుకంటే మన కోసం వాళ్ళు ఓట్లు వేశారు. ఆ వేసిన ఓట్లు కూడా చాలా ఇష్టంగా పడ్డ ఓట్లు. నెక్స్ట్ ఎమ్మటే ఎంపీటీసీగా అయ్యో ఓడించినాం కదా, ఎమ్మటే గెలిపియాలి కదా, మళ్ళీ నిలబడ్డాడు కదా అని చెప్పేసి ఆ బీసీ అభ్యర్థికి మళ్ళీ తిరుమలాయపాలెం ప్రజలకు ఎంత ప్రేమ గల్లోళ్ళంటే ఎమ్మటే డబ్బులు ఇచ్చినా వేయకోకుండా ఎంపీటీసీగా గెలిపించారు. అది మానవత్వం. మనూరోళ్ళు ఎప్పటికీ తిరగబడరు. ఎందుకు పడరంటే డబుల్ బెడ్రూముల కాడ 75 గజాల ప్లాట్లు ఇస్తే 150 మందికి ఇస్తే, నేను ఒకసారి యూట్యూబ్ ద్వారా మాట్లాడా, ఎంఆర్ఓకి ఇచ్చిన, కలెక్టర్కి ఇచ్చిన లెటర్స్. కొమ్ముసీని గారు కూడా అక్కడ టెంట్ వేసుకొని ధర్నా చేసిండు, కూర్చుండు. పాపం ఆయనకి ఆడ ప్లాట్లు ఇస్తే ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఇల్లులు ఇచ్చింది. ఆ ఇల్లులు ఇస్తే అక్కడైనా వాళ్ళు ఉంటారు కదా, బాగుంటుంది అని చెప్పేసి అని అక్కడ ప్రయత్నం చేసినా కానీ ఆ ప్లాట్లు తీసుకున్న వాళ్ళు కూడా, ఆ ప్లాట్లు పట్టాలు వచ్చిన వాళ్ళు కూడా ఆ టెంట్ వేసుకొని కూర్చున్నా కానీ దరిద్రానికి 150 మందికి వస్తే 10 మంది కూడా అక్కడికి వచ్చి కూర్చోలేదు. మన తిరుమలాయపాలెం గ్రామంలో మరి తిరగబడే తత్వం లేదు. ఎందుకో మరి తిరగబడి ప్రభుత్వం మీద తిరగబడి మాకిచ్చింది మాకివ్వండి అని అడిగే తత్వం లేదు ఎందుకో తిరుమలాయపాలెంలో. ఎందుకంటే తిరుమలాయపాలెంలో కొంతమంది లీడర్లను చూసి భయపడుతున్నారా, లేకపోతే కేసులు అయితే అని భయపడుతున్నారా, లేకపోతే నాకెందుకులే అందరికి వచ్చినప్పుడు నాకు వచ్చింది అని చెప్పేసి అని అనుకుంటున్నారా? నువ్వు అట్ట అనుకోవద్దు. నువ్వు అనుకుంటే నీ ఇంటికి ఏది తీసుకొచ్చి నీకు ఇవ్వరు, నీ చేతిలో పెట్టరు ఏది తీసుకొచ్చి. నీకు గవర్నమెంట్ ఇచ్చినప్పుడు 75 గజాల ప్లాట్ ఏదైతే ఉందో అది నీకు కావాలని చెప్పేసి అన్నప్పుడు ఆ పట్టా తీసుకొని ఎవరైతే ఆడ ఉద్యమం చేస్తానికి ముందుకు వచ్చారో వాళ్ళకి సహకరిస్తే వాళ్ళతో పాటు నీకు వచ్చింది. లేకపోతే నువ్వే ఉద్యమంలాగా తయారైతే నీది నీకు వచ్చింది. కానీ ఈరోజు దాకా కూడా ఊర్లో నేను చూస్తున్నా, నాకు 36 సంవత్సరాలు వచ్చింది, ఇప్పటిదాకా కూడా చూస్తున్నా, ఉద్యమం అనేది చేస్తూ ఉంటుంటే చూసుకుంటూ పోతారు. ఆయనకు ఒక్కడికే తిరుగుతుడు కాబట్టి ఆయన ఒక్కడే బతుకుతుడు, ఆ తిరుగుతుడు కాబట్టి ఆయన ఒక్కడే డెవలప్మెంట్ అవుతాడు, మనకేం వచ్చింది మనకేం వచ్చింది అంటే నీ వస్తువు అక్కడ ఉంది, నీ ప్లాట్ అక్కడ ఉంది. నువ్వు బస్ స్టాండ్కి వెళ్ళి బస్ ఎక్కాలంటే వర్షం వచ్చినప్పుడు నువ్వు కూర్చోటానికి బస్ స్టాండ్ లేదు, నీ ఇల్లు కట్టుకోవడానికి జాగలేదు, నీకు లేనప్పుడు నువ్వు ప్రశ్నించడానికి ఎందుకు ఉండట్లేదు? అప్పటికప్పటికి డబ్బులు తీసుకొని ఓట్లు వేసుకుంటే తర్వాత ఎంత ఇబ్బంది పడతామో అర్థం కావట్లేదు. చెప్పితేనేమో అర్థం కాదు. ఎవరికి భయపడాలి? ఊర్లో ఎవరికి భయపడాలి?
కొంతమంది వాళ్ళ స్వార్థాలకి ఎమ్మెల్యేలని అడ్డు పెట్టుకొని వాళ్ళు బ్రతకటానికి బనికొత్తరు తప్ప ఊరు డెవలప్మెంట్ కోసం బనికొచ్చేటోళ్ళు ఒక్కళ్ళు కూడా తిరుమలాయపాలెంలో లేరు. నా క్లారిటీగా అర్థమవుతుంది. ఏం అభివృద్ధి చేశారు చెప్పండి? ఎక్కడైనా అభివృద్ధి చేసినట్టు ఉందా? హాస్పిటల్ పోతుంటే 100 పడకల హాస్పిటల్ కూసుమంచి తీసుకొని పోతుంటే అదే ప్రతిపక్షాలు పాపం ఆడ కూర్చొని టెంట్ వేసుకొని ధర్నాలు చేస్తే ఊరోళ్ళు రోజుకు 300 మంది ఓపీ వచ్చింది, మా హాస్పిటల్ పోతుందని చెప్పేసి అంటే ఊర్లో కొంతమంది ఒక 10-20 మంది కూడా ఆడ వచ్చి అయ్యో హాస్పిటల్ పోతే మరి మనకు వైద్యం అందాలా, పేదవాళ్ళం డబ్బు లేని వాళ్ళం అని చెప్పేసి అని కూర్చోలేదు. జనాలకు అంత చైతన్యం లేదు. ఎందుకు లేదంటే భయం, భయం, భయం. ఆ భయం వదిలిపెట్టండి. ఆ భయం వదిలిపెట్టి నీ హాస్పిటల్ను రక్షించుకోవటానికి కూర్చున్నప్పుడు సహకరించండి. ఎంత ఆవేదన తిరుమలాయపాలెం మండలంలో ఇప్పటికీ. ఇందాక నేను టుడే టీపాల గ్రూప్లో చూశాను, అవి రోడ్లు లేవు, మట్టి రోడ్లు అని చెప్పేసి అని మట్టి రోడ్లు అని చెప్పేసి అని టుడే టీపాలలో పెట్టారు. ఇందాక ఒక గ్రూప్లో నేను గ్రూప్లో చూశాను. జనాలు నడవని ప్లేస్లో, జనాలు ఎవరు లేని ప్లేస్లో సీసీ రోడ్లు వేశారు. జనాలు ఉన్న చోట్లలో సీసీ రోడ్లు వేయలేదు. అది అసలుకి ఎట్ట ఆలోచిస్తున్నారో అర్థం కావట్లేదు. జనాలు ఉన్న కాడ కదా సీసీ రోడ్డు కావాల్సింది, జనాలు లేని కాడ సీసీ రోడ్డు ఎందుకు? జనాలు ఉన్న కాడైతే జనాలకు ఉపయోగపడుద్ది, జనాలు లేని కాడ ఎందుకు? ఊర్లో మొత్తం సీసీ రోడ్లు నిండిపోయి బడ్జెట్ మళ్ళీ వెనక్కిపోయిద్ది, ఎక్కడ వేయడానికి ప్లేస్ లేదు అనుకున్నప్పుడు ఊరు బయటనో అక్కడ వేయాలి. కానీ ఊర్లో ఇంకా చాలా రోడ్లు ఉండగా ఇప్పుడు ఆర్చం చర్చి కాడ నుంచి బేకరీ ఉపేంద్ర బజార్ చర్చి కాడ నుంచి పోతుంటే కరెంట్ ఆఫీస్ మధ్య నుంచి పోతుంటే అక్కడా లేదు, చాలా దుక్కులలో లేదు రోడ్లు. అక్కడ వేస్తే బాగుంటుంది. పార్కు విషయాలు కూడా డబుల్ బెడ్రూమ్ కాడ పార్కు కట్టారు. అదంతా చాలా ప్లేస్ 75 గజాలు కాకోకుండా 110 గజాలు ఇచ్చి భారీ ఎత్తునగా మనిషికి 110 గజాలు ఇస్తే ఎంత బాగుంటుంది. ఆడ పార్కు కట్టారు, అది ఎవరికి ఉపయోగపడేటట్లేదు. అంటే నిర్ణయాలు ఏవి తీసుకున్నా కానీ తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు తిరుమలాయపాలెంలో ఉన్న నాయకులు.
క్లారిటీగా తీసుకుంటే ఊరు డెవలప్మెంట్ అయింది. ఎవరన్నా ఊరు వచ్చినప్పుడు కూడా చూడటానికి బాగుంటుంది. ఇప్పుడు ఐటీఐ కాలేజీ 254 సర్వే నెంబర్లో హాస్టల్ పక్కన పెట్రోల్ బంక్ పక్కన ఉన్న దాంట్లో కడితే ఎంత బాగుంటుంది, చాలా బాగుంటుంది అక్కడ కడితే. సహకరించండి, ఎమ్మెల్యేలే చెప్పండి, ఇక్కడ కట్టండి సార్ బాగుంటుంది, ఇక్కడే పక్కన హాస్టల్, పక్కన పోలీస్ స్టేషన్ అన్నీ ఒక్కాడు ఉంటాయి కదా. అప్పుడైతే ఎవరైతే కట్టారో అన్నీ ఒక్కాడు ఉండాలని చెప్పేసి అని ఇప్పుడు కూడా ఉంటాయి కదా. తిరుమలాయపాలెం ప్రజలకి మనవి చేస్తుంది ఏమనగా, మీరు ఎవరికి భయపడేది లేదు, ఏదైనా అడిగే హక్కు మీకు ఉంటుంది. ఇప్పుడు మన తిరుమలాయపాలెం నుంచి కాకరవాయి, చోళీపురం అటు లాస్ట్ దాకా దగ్గర దగ్గర 30 కిలోమీటర్లు దూరం. వాళ్ళు ఏదైనా కంప్లైంట్ ఇవ్వాలంటే ఆ నుంచి ఇక్కడికి రావాలంటే ఒక రోజు పట్టిద్ది. ఓ ఛార్జీలు పెట్టుకొని రావాలా, కంప్లైంట్ ఇవ్వాలా, అభివృద్ధి కోసం కానీ ఏది కానీ చేయాలంటే అక్కడ ఉన్న రాజకీయ నాయకులను వాళ్ళని పట్టుకొని రావాలి పాపం వాళ్ళు. మన ఊరు గబ్బగబ్బ నడితే 10 నిమిషాలల్లా MR office, police station, MPD office, ఎక్కడికక్కడ అక్కడ పోవచ్చు. ఎందుకు మీరు అంత నిర్లక్ష్యంగా ఉంటున్నారు? మన ఊరు నాయకులు, తిరుమలాయపాలెం ఊరు నాయకులు దృష్టి పెట్టి అభివృద్ధి కోసం ఆలోచించి ఎమ్మెల్యేల మెడలు వంచి అభివృద్ధికి మనకు కావలసిన, మండలానికి కావలసిన అన్నీ తీసుకొని వచ్చి ఎక్కడైతే గవర్నమెంట్ ప్లేస్ ఉందో అక్కడ కట్టండి అని చెప్పేసి అని నిలదీసినప్పుడే ఊరు బాగుపడింది తప్ప ఊరు ప్రజలు మాత్రం ముందుకు రారు. కాబట్టి తిరుమలాయపాలెం మండలాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే హాల్ పార్టీలు సహకరించండి, అభివృద్ధి చెందేటట్టు చూడండి. మన మండలం పేదరిక మండలం, పేదరిక మండలం నుంచి పోవాలని చెప్పేసి అంటే ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ఎంపీల నుంచి ఆర్థిక అయిన నిధులు తీసుకొచ్చి డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి అని రాజకీయ నాయకులకి మనవి చేస్తున్నాను. మీ MATTI.PRASAD.